కానీ ఏది చేసినప్పటికీ ఫైనల్గా వచ్చేసరికి everything is related to money spinning and finances. ఇవన్నీ they play major role కదా.
So business ఇవన్నీ మనకి.
passion, aesthetics, డిజైర్స్ ఇవన్నీ మామూలు run of the mill.
అవును.
But you are very busy anchor, earning lot there. అదంతా వదిలేసి అక్కడ వదులుకున్న ఇన్కమ్ ఇక్కడ మళ్ళీ కొత్తగా ఖర్చు పెట్టి ఉన్నది దాచి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర, ఇది what is this equation in your mind Pradeep?
సార్,
అంటే what is your game behind this?
అంటే సార్, సమ్వేర్ ఎక్కడో ఏదో పాయింట్ దగ్గర there is a point called risk, but it should be a calculated risk. అంటే whatever we earned more than money, the name ఏదైతే సంపాదించుకున్నామో, ఏదైతే ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేసామో ఆడియన్స్లో, ఆ ఇంప్రెషన్కి తాలూకా సినిమా చేస్తున్నందుకే నేను ఇంత ఎఫర్ట్స్ పెట్టగలిగాను. నేను దీనన్నిటికీ అవే పని చేయడం కోసం అవన్నీ పక్కన పెట్టేసి వేరే దాని మీద కనుక నా టైం అండ్ ఎనర్జీ ఇన్వెస్ట్ చేస్తుంటే నేను భయపడేవాడినేమో. కానీ నాకు సంబంధించిన డిపార్ట్మెంట్లోనే నేను I think ఈ ఆఫీస్ రూమ్లోంచి ఈ ఆఫీస్ రూమ్లోంచి, అంటే ఈ క్యాబిన్లోంచి ఈ క్యాబిన్లోకి మారానని ఫీల్ అయ్యాను. నేను ఎప్పుడు ఇది రిస్క్గా తీసుకోలేదు సార్. అంటే ప్రాపర్ కథతో వస్తున్నాను, ప్రాపర్ కాస్టింగ్తో వస్తున్నాను. అండ్ ఇలాంటి ఒక సినిమా మేము ఏమైతే సెన్సిబిలిటీస్ మెయింటైన్ చేస్తామో టెలివిజన్లో కానీ నా షోస్లో కానీ, నేను నా షోస్ అన్నిటినీ ఎలాంటి ఆడియన్స్కి అడ్రస్ చేస్తూ ఉంటాను, అంటే ఫ్యామిలీ ఆడియన్స్కి ఎక్కువ అడ్రస్ చేస్తాను నా షోస్ని.
అవును.
సో నా సినిమాని కూడా అదే ఆడియన్స్కి నేను అడ్రస్ చేయాలి అని అనుకున్నాను, because of the starting stages I am in. So నేను వేసే ఈ చిన్న చిన్న బేబీ స్టెప్స్లో, నేను టెలివిజన్లో ఎలా అయితే బేబీ స్టెప్స్ వేస్తున్నప్పటి నుంచి నాకు ఆడియన్స్ ఉన్నారో, నన్ను పట్టుకుని రెండు చేతులు పట్టుకుని నడిపించారో, నేను వాళ్ళనే ఇక్కడికి తీసుకొస్తున్నాను. Because ఇక్కడ కూడా నాది ఇది బేబీ స్టెప్స్ కాబట్టి. అంటే నేను ఫస్ట్ డే నేను మార్నింగ్ షో నుంచి I have been to some 6 to 7 theatres sir. చాలా థియేటర్స్కి నేను వెళ్ళినట్టు కూడా తెలియదు ఎవరికి.
ఓ.
సో because నేను ఏం జరుగుతుందో చూడడం కోసం పీపిన్, ఎందుకంటే అనవసరంగా వాళ్ళకి డిస్టర్బెన్స్ జరగకూడదు, ఎక్కడ ఏం జరగకూడదు.
మరి ఎట్లాగే నిన్ను అందరూ బాగా గుర్తుపెట్టేస్తారు, బురకా వేసుకెళ్ళావా ఏంటి?
లేదు లేదు సార్, అంటే సినిమా స్టార్ట్ అయ్యకి వెళ్ళి లైట్ వేసే లోపల వచ్చేయడం.
ఓకే
అంటే కడుపు నిండిపోయే విషయం ఏంటంటే వాళ్ళందరూ నవ్వుతూ ఉంటే చూడడం. I think it's biggest satisfaction sir.
కదా మరి.
అండ్ నాకు ఇంకా ముచ్చటేసింది 50 ఏళ్ళ వయసున్న వాళ్ళు, 60 ఏళ్ళ ముసలోళ్ళు, పెద్దవాళ్ళు, అంటే పని కట్టుకుని అరే ఈ సినిమా చూడాలి బాగుందంట అని బయటకు రావడం నాకు నిజంగా I felt emotional. Ladies అందరు రావడం, ఫ్యామిలీస్ రావడం. అండ్ నిన్న ఫస్ట్ డే హౌస్ఫుల్స్ అని నేను విన్నప్పుడు కొన్ని ప్లేసెస్లో, ఇంకా because we're still emerging sir, we still going into the crowd, మేము ఇంకా రీచ్ అవుట్ అవుతున్నాం.
Yes,
నిన్న మొదటి రోజు శుక్రవారం వాటిల్ని తట్టుకుని, అంటే మిగతా సినిమాలు అన్ని కాంపిటీషను, థియేటర్స్, వీకెండ్ కాబట్టి ప్రేక్షకులకి రీచ్ అవుట్ అవ్వడం, సినిమా బాగుందంటరా అని తెలుసుకునేటప్పటికి సాయంత్రం అవుద్ది కదా sir usually.
exactly.
And we're very happy. పొద్దున్న నుంచి వస్తున్న రివ్యూస్ కానీ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇప్పటి వరకు అసలు there is no Other comment sir, అదిరిపోయింది, మేము నవ్వుకున్నాం, thank you. ఇది నేను 99% విన్నాను సార్. అండ్ సో ఏం జరుగుతున్నా వెనకాల ఇప్పుడు ఇందాక మీరు అన్నట్టు అవన్నీ మర్చిపోయాం సార్. ఆ రిస్క్ ఫ్యాక్టరు are system నుంచి ఈ సిస్టమ్కి మారామని ఎందుకో గుర్తురాలేదు sir. I think we did a good job and definitely it will take time for appreciation. So we're only waiting for people to get entertain. వాళ్ళు ఎంటర్టైన్ అయితే చాలు సార్.
అంటే నవ్వుతున్నారు. అంటే నేను my question again I will repeat. ఒక దాంట్లో బాగా మనీ స్పిన్నింగ్ దాంట్లో ఉండి దీనిలోకి వచ్చి ఒక risk, of course though it is a calculated risk చేసినప్పుడు ఏదో ఒక మైండ్లో ఒక గేమ్ ప్లాన్ ఉంటుంది కెరీర్లో, ఒక గేమ్ ప్లాన్.
Yeah.
ఇప్పుడు ఎన్ఆర్ఐలు కొంతమంది ఉంటారు, ఏదో ఎవరో తీసే సినిమాలో చిన్న పెట్టుబడి పెడతారు, అది బాగుంది అనుకుంటే ఇంకొంచెం ఇంకేదో చేస్తారు, తర్వాత వాళ్ళు ఫైనల్గా వచ్చి ఫిల్మ్ నగర్లో కూర్చుంటారు పెద్ద ఆఫీస్ తీసుకుని సినిమాలు చేస్తామని చెప్పి ఒక గేమ్ ప్లాన్.
యా యా
అలాగే ఇప్పుడు what is your game plan? అంటే you want to settle down as a hero, leaving your television area?
అంటే Sir, there is nothing leaving and selecting sir. ఇప్పుడు ఇంక ఈ జనరేషన్లో the mode of entertainment చాలా వేస్ వచ్చింది. ఇప్పుడు చాలా చాలా విధాలుగా ఎంటర్టైన్ చేయొచ్చు ప్రేక్షకుల్ని. There is a lot of survival in this industry. నేను ఆలోచించింది ఏంటంటే sir, how it is coming. నేను టెలివిజన్ ఎలా వచ్చినప్పుడు తీసుకున్నాను, నేను ప్లాన్ చేయలేదు. బట్ ఇది వదిలేసి ఓన్లీ దీని మీద కాన్సన్ట్రేట్ చేయాలి, లేకపోతే అడపదడప ఇది ఇది చేస్తూ ఉండాలి అని నేను అనుకోలేదు. Because నాకు మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు కూడా నేను టెలివిజన్ చేశాను. And when I come back for another film, I wanted to be really special. అంటే కమ్ బ్యాక్ ఇచ్చినప్పుడు అన్నీ మీరు అన్నట్టు ఆ ప్రాపర్ అరేంజ్మెంట్స్తో రాకపోతే ఏదో ఒకటి వచ్చింది, ఛాన్స్ వచ్చింది, యాక్ట్ చేసి వెళ్ళిపోయి మళ్ళీ అది చేసుకుంటే కాదు కదా. I want to be serious in whatever I'm doing. So ఇటే ఉంటానేమో సార్, బాగుంటే.
ఎగ్జాక్ట్లీ, అదే నీ గేమ్ ప్లాన్ ఏంటన్నా అది అడిగింది.
యా, మీరే గేమ్ ప్లాన్ అన్నారు, ఎలా చెప్తాను సార్?
ఎందుకంటే
<laughs> చెప్పకూడదు కదా.
game plan idea at least.
Yeah, there's nothing a secret sir.
There is nothing a secret, ఎందుకంటే you're very serious into this business కదా, business of acting or business of becoming a hero, all that.
Yeah, yes sir, yes sir, yes sir,
కానీ అక్కడ నువ్వు ప్లాన్ చేసుకుని జరగలా, ఇది టెలివిజన్లో it's so happened.
అవును, Yes sir,
Sobhan Babu గారు ఎప్పుడు అంటుండేవారు, it's so happened అండి నా కెరీర్ అని. అలాగే ఇప్పుడు but this is a very planned attack.
Yes sir,
అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి కానీ అంతకుముందు 30 రోజుల్లో ప్రేమించడం ఎలా అని కానీ, అంటే ఇప్పుడు మీ ఎఫర్టు, మనీ పుట్టిన్, అవన్నీ major ingredients and major equations కదా అవి.
అవును అవును sir, yes sir,
అవన్నీ they are all సాటిస్ఫైడా ఈ సినిమా రిలీజ్ ముందు?
yes sir, yes sir, absolutely satisfied.
అవునా?
Yeah, నా ఫ్రెండ్స్ మేము డిస్కస్ చేసుకున్న ఫస్ట్ పాయింట్ అదే sir. It is not about ఏదో ప్యాషన్ కొద్దీ వాళ్ళ హార్డ్ ఎర్న్డ్ మనీని తీసుకొచ్చి మేమంతా కలిసి మా సరదాలు తీర్చుకున్నాం, లేకపోతే మాకు ప్యాషన్ ఉందని చెప్పి మేము ఇలా చేయాలనుకుంటున్నాం అని ఫస్ట్ డే నుంచే డిసైడ్ అయిపోయింది. అంటే ఏంటంటే when we are plotting ఒక ఇన్వెస్ట్మెంట్, ఇది బిజినెస్ మాడ్యూల్. ఎందుకు చేస్తున్నాం? మా క్రియేటివ్, మా పర్సనల్ ప్యాషన్స్ వేరు, but when people are investing in it, అందులో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నప్పుడు ఇదంతా ఒక బిజినెస్ మాడ్యూల్. ఇంత ఇన్వెస్ట్ చేసాం అండ్ దీనిని ఇంత మల్టిప్లై చేస్తున్నాం. ఇన్ని రిటర్న్స్ రాకపోతే ఇంత ఇన్వెస్ట్ చేసింది వేస్ట్ అవుతుంది. అంటే it's a flop project కింద అవుతుంది. No matter what, OTT satellite deal ఎలా కుదురుతుంది, థియరటికల్ రన్ ఎంత క్రియేట్ చేయగలం, ఈ ఓవరాల్ బడ్జెట్ మా రికవరీలో ఎంత ముందు కవర్ చేయబోతున్నాం, ప్రీ రిలీజ్కి ముందు మేము ఇన్వెస్ట్ చేసిన అమౌంట్లో ఎంత పర్సంటేజ్ ఆల్రెడీ సేఫర్ సైడ్కి తీసుకురాగలుగుతున్నాం, థియరటికల్ బిజినెస్ టార్గెట్ ఎంత పెట్టుకున్నాం, అది మేము అచీవ్ చేయాలంటే మనకున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో how well it should be spread, ఈ స్ప్రెడ్ ఎలా ఉంది, ఈ factors from the day one decide అయినావు సార్. అండ్ ఆ డే వన్ టార్గెట్స్ మేము రీచ్ అయిపోయాం.
ఓ
ఏదైతే ప్లాన్ చేసామో అది రీచ్ అయ్యాం. అండ్ now ఇంక ఇక్కడి నుంచి థియరటికల్ రన్ మేము ఎలా అయితే సర్వైవ్ అవుతుందో, మేము థియరటికల్ రన్ పెట్టుకున్న టార్గెట్ అలా రీచ్ అవుతాం.
Very nice. ఇప్పుడు తర్వాత నువ్వు ఒక టెలివిజన్లో ఒక సూపర్ స్టార్గా, ఒక స్టార్ యాంకర్గా నువ్వు డెవలప్ అయిన తర్వాత you have many more followers in front of the television sets. Machiraju Pradeep program వస్తున్నదంటే I know few families who hook to the stayed glued to the television sets. అవన్నీ నాకు తెలుసు కాబట్టి వాళ్ళందరూ ఆడియన్స్గా మారిన ఒక ఇంపాక్ట్ నీకేమైనా కనిపించిందా మొన్న రిలీజ్లో?
యా, డెఫినెట్లీ కనిపించింది సార్. అంటే కదిలొచ్చి బయటికి సినిమా థియేటర్ దాకా వచ్చి సినిమా చూస్తున్నారంటే అది అక్కడి నుంచి వచ్చినదే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.